నీ రెస్లెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని వావ్ డబుల్ వావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే డామన్ పడిపోయ అంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా అవుతుందో హ్మ్ అంత గోల్డెన్ окаదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా ఏయ్ చిచి కనీసం ముద్దనే చేస్తావా మాటలు నేను తను లవ్ చేస్తాననేమొని డౌట్ గా ఉందో డెకరేషన్ బాగా కుదిరితే

అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి అలాగే లోపల పెట్టి నాకు చెప్పడానికి చాప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా అడ్రస్ డ్రెస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కగా చెప్పను మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా ఈ టైటానిక్ గావడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు విజయ్ కందరప్రతారెండి పది అవ్వాలి కదా అవునవును వచ్చేస్తుంది వచ్చేసింది పువ్వు ఎందుకు యూ వెరీ మచ్ మళ్ళీ పువ్వు ఎందుకు యూ సో సో అమ్మాయికి భూమి విత్ చాన్ అవి బాగున్నాయి కదా ఆ రోజు కలర్ బుక్ చాలా బాగున్నాయి ఏంటిది ఐ లవ్ యూ அபிப்பிச்சு <laughs>

నువ్వు వలతిన శాంతి బాడీ గార్డ్ వాడు మనకు దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు ఇదేంట్రా అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు ఎస్ మేడం టెల్ మీడ్నీ బుక్ వచ్చిందా సారీ మేడం స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది ఓ కాపీ ఉంచమని చెప్పాను కదా సారీ అండి హలో మీన్స్ట్ మీరు ఒక పురుగు మీరు అంటున్నారు మీ కళ్ళ గురించి చెప్పండి అని షిడ్నీ శైలం రాసిన పుస్తకం కోసం డిసపాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు అవునా కదా నేనే మాట్లాడాను మరి మీ లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్

అని అనుకుంటున్నారు కదా అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ ఫేస్ట్రెడింగ్ వచ్చా థ్యాంక్ యూ మీ కాంప్లిమెంట్ కి నా గిఫ్ట్ హెల్ప్ అన్నట్టు నా పేరు మీకెల్లా తెలుసా అదే నా ఎక్స్ట్రా డెకరేషన్ ముందు చూసి భావం వెనక్కి నుంచి చూసిన నామం చెప్పకై నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కావకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు తలుచుకోవడం అస్సలు తో తలుచుకున్నా వచ్చండి చూస్తున్నావు అక్కడ ఎవరు లేరు అయితే అంతా భ్రమ ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నా వాళ్ళది చదవద్దంటాను ఈ వాళ్ళ నాకు ఒక డైనమిక్ అండ్ చార్మింగ్ పిల్ల కనపడ్డాడు మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ కొనాలనుకుంటున్నాడో అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా పట్టమాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తా తండ్రి ఈ డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చమట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను